యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం రోజున ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మరియు జిల్లా కలెక్టర్ హనుమంతరావు చేతుల మీదుగా రేషన్ కార్డులను పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం రోజున ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మరియు జిల్లా కలెక్టర్ హనుమంతరావు చేతుల మీదుగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాలకు సన్నబియ్యం అందాలని, రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలని గుండాల మండలంలో ఐదు వందల మూడు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశామని అన్నారు. ఇంకా కూడా పేదల పట్ల congress ప్రభుత్వం ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఎస్ హరికృష్ణ, ఎంపీడీఓ దేవేంద్రరావు, మోత్కూర్ ఎంఆర్ఓ జ్యోతి, జిల్లా congress నాయకులు అండం సంజీవరెడ్డి, ఆలేరు బ్లాక్ congress పార్టీ అధ్యక్షుడు Veerasadasapu Yadagiri Goud, P C C chairman Lingala Bhikshamgoud, Mothkur market chairman Vimala Venkateswarlu, మాజీ ఎంపీపీ ద్యాప కృష్ణారెడ్డి, మండల congress పార్టీ అధ్యక్షుడు ఏలూరి రామరెడ్డి, సంబంధిత అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
గల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మన ఆలేరులో ఎన్నడూ జరగనటువంటి అభివృద్ధిని చూస్తా ఉన్నాం. గత పద్దెనిమిది నెలలుగా నిరంతరంగా దాదాపు పద్దెనిమిది గంటలు గ్రామాలలో తిరుగుతూ సాగునీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలు, రైతు సమస్యల పట్ల నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన పెద్దలు ఎమ్మెల్యే గారిని చూస్తా ఉన్నాం. పది సంవత్సరాలు పేదోడికి దక్కనటువంటి రేషన్ కార్డులను ఇవ్వడం జరుగుతుంది. అలాగే సన్న బియ్యాన్ని పెద్దోళ్ళు తిన్నటువంటి సన్న బియ్యం పేదోళ్ళు కూడా తినాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టి ఏదైతే ఎలక్షన్ సమయంలో ఆరు పథకాలను ఒప్పుకుందో ఒక్కొక్కటి విడతలుగా అందరికీ ఆర్టీసీ మహిళలకు సౌకర్యమైతే.
కార్యక్రమం జరుగుతుంది. జిల్లాలో ఎక్కడ చూసినా మరియు కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతిరోజు ఒక ప్రోగ్రాం, నిన్నొకటి మొన్నొకటి, ఈ విధంగా వరుసగా ఒక పండగ వాతావరణం జరుగుతుంది. ఇందిరా ఇల్లు కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమం చేసుకున్నాం. తర్వాత రేషన్ కార్డు, ఇదైతే చాలా సంవత్సరాలుగా మేము కూడా అధికారంలో ఉన్నాం. ఎన్నోసార్లు రేషన్ కార్డు ఇవ్వమని, లేకపోతే కొత్తగా కోడలు వచ్చింది బియ్యం రావట్లేదు, అక్కడ అత్తగారింట్లో లేదు ఇక్కడ తల్లిగారింట్లో లేదని ఇద్దరు భార్య చెప్పటం, ఈ విధంగా చాలా ఇబ్బందులు పడ్డారు. తర్వాత ప్రభుత్వం ఏంటంటే తినే బియ్యాన్ని ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు. ఇంకా డిమాండ్ పెరిగింది. అంతకుముందు ఆ దొడ్డు బియ్యానికి ఉన్నటువంటి దానికి తినలేక ఇబ్బంది పడి ఉన్న పరిస్థితులు ఉండేవి. సన్న బియ్యంతో ఇంటిల్లి పాది మంచి కడుపు నిండా తింటున్నారు. మొన్నటికి మొన్న మొత్తం మూడు నెలలది ఒకటే గవర్నమెంట్ ఇచ్చింది. దాదాపు ఒక్కొక్కళ్ళు అయితే వంద కిలోలు ఇంట్లో ఉన్నాయి స్టాక్.
పుట్టి పిల్లలు పెద్దయినా రేషన్ కార్డులో పేరెక్కది. అందుకే ఇవాళ telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చినామంటే ఈ పది సంవత్సరాల్లో ఈ పది సంవత్సరాల్లో ఎనిమిది మంది లక్ష ఎనిమిది లక్షల మంది అర్హులుండి రేషన్ కార్డుకు ఇయ్యలేని గత ప్రభుత్వాలు, మన ప్రజాప్రభుత్వం మీ అందరి సహకారంతో ఏర్పడిన ప్రజాప్రభుత్వం ఇవాళ telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మందికి telangana రేషన్ ఇచ్చింది. ఇవాళ మన ఆలేరు నియోజకవర్గంలో నిన్ననే మన గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆలేరులో నిన్న లాంచ్ చేసుకున్నాం. ఏడు వేల ఐదు వందల కొత్త రేషన్ కార్డులు, ఏడు వేల ఐదు వందలు సుమారు పదహారు వేల ఎనిమిది వందలు యూనిట్లు రేషన్ కార్డులు యూనిట్లు కలిపి నలభై రెండు వేల ఐదు వందల మందికి ఇవాళ కొత్త యూనిట్లు వచ్చినాయి. అది ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం. ఇక మీకు అంతా తెలుసు బియ్యం విషయంలో గతంలో మనం బియ్యం రేషన్ కార్డు బియ్యం వస్తే దొడ్డు బియ్యం వచ్చేది, పేదోళ్ళు కూడా బియ్యం తినకపోయేది. కోళ్ళ ఫారాలకు లేకపోతే బీర్ కంపెనీలకు మా లంబాడ సోదరులు వస్తే వాళ్ళకు పది రూపాయలకు అమ్ముకునేది. మన ప్రభుత్వం ఆ బియ్యాన్ని యాభై ఏడు రూపాయలకు కొనుగోలు చేస్తుంది. ఒక కిలో బియ్యం యాభై ఏడు రూపాయలు అయినా మనం తినలేక పది రూపాయలకు పదిహేను రూపాయలకు అమ్ముకునేది. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఉత్తమన్న కలిసి గొప్పోలు తినే బియ్యం, సన్న బియ్యాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి తెల్ల రేషన్ కార్డులు లబ్ధిదారుల యూనిట్లకు కూడా ఆరు కిలోలు సన్న బియ్యం ఇస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన జరుగుతుంది. రేషన్ కార్డు ఉంటేనే ఆ రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తుంది. రేషన్ కార్డు ఉంటేనే గ్యాస్ సబ్సిడీ వస్తుంది. రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది. అంటే దేనికైనా రేషన్ కార్డే ముడిపడింది కాబట్టి ఈ రేషన్ కార్డు లేకపోవడం వల్ల గత పదేళ్ళుగా మనం ఇబ్బంది పడ్డాం. మన ప్రజాప్రభుత్వం ఆలోచన చేసి అర్హులందరికీ ఇవ్వాలని చెప్పి ఈ కార్డుల పంపిణీ. ఇంకా కూడా చాలా మంది అక్కడక్కడ మాకు వస్తుందా, మాకు ఇంటికి వచ్చి ఇవ్వాలంటే.